Summer special healthy and tasty dry fruit milk షేక్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి 5 బాదము, 5 గొడంబీలు, 5 ఎండు ద్రాక్షలు, 4 ఖర్జూరాలని సీడ్స్ తీసేసి వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు చిక్కటి పాలను వేసుకొని మిక్స్ చేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత బాగా మిక్స్ చేసుకొని చిన్న మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక అరటి పండుని కూడా పీసెస్గా కట్ చేసి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి సర్వింగ్ చేసుకోవాలి. ఇందులో చక్కెర వేయాల్సిన అవసరం లేదండి. అరటిపండు ఖర్జూరాలో ఉండే స్వీట్ సరిపోతుంది.
ఫైనల్గా
సన్నగా కట్ చేసుకున్న బాదంతో గార్నిషింగ్ చేసుకుంటే summer special healthy and tasty dry fruit milkshake ready. మా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళకి ఇస్తే మా పాప చూడండి డిస్లైక్ పెట్టేస్తుందండి. Because తనకు పాలంటే అస్సలు నచ్చవు. మేము ఫోర్స్ చేయడం వల్ల రోజు అంత ఇంత అయితే తాగేస్తుంది. అండ్ అలాగే ఫస్ట్ వీడియో పాపకు తీసానని చెప్పేసి మా బాబు చూడండి యావరేజ్ అని చెప్తున్నాడు. చెప్పాలంటే మా బాబుకి పాలంటే చాలా ఇష్టము. రోజు ఒక గ్లాస్ ఈజీగా తాగేస్తాడు. ఈ మిల్క్ షేక్ని కూడా తాగేసి ఫైనల్గా సూపర్ అని అయితే చెప్పాడండి. సో మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్.